చాలా సంతోషం. డాక్టర్ శ్వేత, యంగ్ డాక్టర్ అమ్మాయి ఈరోజు తారా స్కిన్ సంబంధించినటువంటి హాస్పిటల్ వనస్థలిపురంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, అనేక రకాల జీవన విధానాలు మారిన కారణంగా, న్యూ లైఫ్ స్టైల్ కారణంగా ఈరోజు అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ముఖ్యంగా మనం తీసుకునే ఆహారం కానీ, మనం పీల్చే గాలి కానీ, మనం తాగే నీటి కానీ చాలా కలుషితం అవుతూ ఉన్నాయి. అనేక రకాలుగా మనము తీసుకునేటువంటి ఆహారంలో పెస్టిసైడ్స్ కానీ, ఫెర్టిలైజర్ కానీ మోతాదుకు మించి వాడడంతో మనం తినే ఆహారంలో కూడా అనేక రకాల ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. ఈరోజు పట్టణ ప్రాంతాల్లో ముఖ్యంగా వాహనాల కారణంగా, లేకపోతే ఇండస్ట్రియల్ ఏరియాలో కాలుష్యం కారణంగా ఎయిర్ కూడా మరి ఈరోజు కాలుష్యం అవుతూ ఉంది. దానికి తోడు గ్రౌండ్ వాటర్ కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ పరిస్థితుల్లో ప్రజల్లో అనేక రకాల అనారోగ్య ఇబ్బందులు, ముఖ్యంగా ఈరోజు ఆధునికమైనటువంటి పద్ధతిలో ఉండాలని కోరుకునేటువంటి వాళ్లకు స్కిన్ ప్రాబ్లమ్స్ కూడా చాలా పెద్ద ఎత్తున వస్తూ ఉన్నాయి. ఇలాంటి సమస్యల పరిష్కారం కోసము ఈరోజు తారా స్కిన్ హాస్పిటల్ ఏదైతే వనస్థలిపురంలో ఏర్పాటు చేయడం జరిగిందో డాక్టర్ శ్వేత గారు, ఇది ప్రజలకు ఉపయోగపడాలని, ప్రజలకు మేలు జరగాలని, అందరూ కూడా రెగ్యులర్గా మనము మాస్టర్ హెల్త్ చెకప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. మనం చూస్తూ ఉన్నాం, మరి అనేక మంది టీచర్సు, లెక్చరర్సు మరి క్లాస్ రూమ్లోనే చనిపోతూ ఉన్నారు, పిల్లలు చనిపోతూ ఉన్నారు, అనేక రకాల ఇబ్బందులు వస్తూ ఉన్నాయి. కాబట్టి ఆరోగ్యానికి సంబంధించినటువంటి అన్ని రకాల జాగ్రత్తలు ప్రతి ఒక్కరూ తీసుకోవాలి. అది స్కిన్కి సంబంధించి కానీ, హార్ట్కి సంబంధించి కానీ, ఐకి సంబంధించి కానీ, కిడ్నీకి సంబంధించి కానీ ఎప్పటికప్పుడు ప్రతి ఒక్కరు కూడా మరి ముందే ముందు జాగ్రత్తగా అన్ని రకాల టెస్టులు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు చేతికొచ్చినటువంటి పిల్లలు మన కళ్ళ ముందే ఈరోజు మరి అనేక రకాల ఇబ్బందులకు గురవుతున్నటువంటి పరిస్థితుల్లో ఈ రకమైనటువంటి హాస్పిటల్స్ యొక్క అవసరం ఉంది. నేను డాక్టర్ శ్వేత గారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి టీంకు హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ వనస్థలిపురంలో ఉన్నటువంటి ప్రజలకు స్కిన్కి సంబంధించి అన్ని రకాల సేవలు డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.